నెల్లూరు జిల్లాలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. అధికార పార్టీ నేతలను సమస్యలపై ప్రశ్నిస్తే ఉన్న రాయితీలను ఓడగొడుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకాన్ని కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, జాతి చూడడం అంటూ బోధన కొడుతున్నారు. క్రింద స్థాయిలో శాసనసభ్యులు, అధికార పార్టీ చోటా నేతలు వీటన్నిటిని చూసుకొని ఆ పార్టీని ప్రశ్నించే వారిని వివిధ నవరత్నాల నుంచి వారు తొలగిస్తున్నారు. అర్హత ఉన్న మీ పేరు జాబితాలో లేదంటూ బుకాయిస్తున్నారు. నిరుపేదలైనా గిరిజనులైనా ప్రశ్నించకూడదు అనేది ఈ పార్టీ నేతల లక్ష్యం. నెల్లూరు జిల్లా జొన్నవాడలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా జొన్నవాడ గ్రామంలో 5 గిరిజన కుటుంబాలున్నాయి. వీరిలో ఎవరికీ ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ లేవు. ఉన్నవారంతా అద్దెలలో నివాసం ఉంటున్నారు. ఈ విషయం ఊరంతా తెలుసు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాచురేషన్ పద్ధతిలో ఇళ్ల స్థలాలు కేటాయించారు. గ్రామ స్థాయిలో ప్రతి ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, ఇల్లు మంజూరు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మందికి ఇల్లు మంజూరయ్యాయి. జొన్నవాడలో మాత్రం నివాసం ఉంటున్న 5 గిరిజన కుటుంబాలకు ఇళ్లు మంజూరయ్యాయి. మొదటి జాబితాలో ఇల్లు ఉన్నాయి, మరో జాబితాలో ఆ ఇల్లు అడ్రస్ గల్లంతయ్యాయి. ఇటీవల కాలంలో జొన్నవాడ పర్యటన కోసం కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఈ గ్రామానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆ గిరిజనులు తమకు ఇల్లు రాలేదని, మొదటి జాబితాలో ఉన్నాయి, ఆ తరువాత కనిపించలేదని శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్లారు. అప్పట్లో శాసనసభ్యులు ఆగ్రహించారు. తరువాత నెలలో ప్రశ్నించిన వారికి విడో పెన్షన్ కట్ అయింది.
ఎమ్మెల్యే సారు మీటింగ్ పెట్టుకొని జొన్నవాడకి వచ్చారు సార్. వస్తే మేమేమంటే మాకు ఇల్లు ఇవ్వలేదు అని చెప్పినని మేము అడిగాము. అడిగితే ఏమంటే టీడీపీ వాళ్ళు పంపించారా మిమ్మల్ని గొడవకి, పిల్లలు సాగరేమంటే మిమ్మల్ని ఎవరు పంపిస్తే గొడవకు వచ్చావు అని చెప్పి నన్ను అడిగాడు. అడిగే తలకి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమంటే టీడీపీ వాళ్ళు పంపిస్తే గొడవకు వచ్చావా నువ్వు, ఎందుకు గొడవ చేసేదానికి వచ్చావు, ఏమంత అవసరమే గొడవకు వచ్చావు నువ్వు అని చెప్పి నన్ను అడిగాడు సార్. సార్ మేము గొడవకు రాలేదు, మేము మా బాధలు చెప్పుకునేదానికి మేము వచ్చాము అని చెప్పి నన్ను అడిగితే మీరు ఏ విధంగా మా అడగాల్సిందే అని చెప్పి నన్ను అడిగాడు. దానికి మేము ఉండేసి మా అబ్బాయి కార్డులో కూడా ఎక్కలేదు సార్, మాకు ఇల్లులు కూడా ఇవ్వలేదు, వచ్చినా వెనక్కి పోయినాయి, ఎన్ని అప్లికేషన్లు పెట్టినా మాకు ఇవ్వట్లేదు, మాకు చేయట్లేదు అని చెప్పి నేను సార్ని అడిగాము. దానికి వచ్చేసి ఎంపీటీసీ వాళ్ళు సెక్రటరీ సార్ వాళ్ళు వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళ ముందు అడిగాను నేను సార్ని. అడిగితేనేమంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగాలి, నువ్వేంది సార్ని డైరెక్ట్గా అడిగేదని చెప్పినని వాళ్ళు మాట్లాడారు. మాట్లాడిన దానికి ఆమె ఏమంటే ఈ నెల ఏమంటే పెన్షన్ డబ్బులు ఆపేశారు సార్. ఇట్లా అడిగిన దానికి మా పెన్షన్ డబ్బులు ఆపేస్తారా, ఇంకా నాకు మాకు మేము అడగకుండా ఇట్లా ఆపేస్తారని అంటే ఇంకా ఆ విషయం మేము అడగకుండా ఉంటాం కదా, ఎందుకు సార్ మా డబ్బులు ఆపేయాల్సినంత అవసరం ఏమొచ్చింది మాకేమన్నా? ఇప్పుడు ఎరుకులేషన్ అని చెప్పినాని ఇప్పుడు పెన్షన్ కానీ నా ఒక్కదాందే పెండింగ్ పెట్టున్నారు, అందరూ ఇచ్చేసారు. నిన్న పోయి అడిగితే నిన్న కూడా అందరూ ఇచ్చేసారు, నిన్న కూడా అందరూ ఇచ్చేసారు. అవి ఇవాళ మళ్ళీ నేను నెల్లి అడిగితే నువ్వు ఎండి ఆఫీస్కి వెళ్ళమ్మా అని చెప్పి నన్ను అడిగారు. మాకు ఏముంటే మేము ఎండి ఆఫీస్కి వెళ్ళి అడగాల, మేము ఏం చేసాము సార్ని అడిగినందుకు మాకు మేము ఎండి ఆఫీస్కి వెళ్ళాలా? మా పెన్షన్ ఆపేస్తారా? మేమేం చేసాము? అట్టా ఇంటి బాడుగులే కట్టుకుంటున్నాం సార్. నెల వచ్చేతలకు 3000 ఇల్లు బాడుగులు కట్టుకోవాలా? మేము ఏ విధంగా కట్టుకోవాలా? డైలీ కూలికి వెళ్తేనే మాకు జీవనాధారం. బిడ్డలు ఉన్నారు, ఇదేదో కొంచెం ఆదరణ వస్తుంది అనుకుంటే అది లేదు. ఇల్లులు ఇస్తారు నన్ను అనుకున్నాము. ఇల్లుల గురించి అడిగిన దానికే పెన్షన్ డబ్బులు ఆపేశారు. ఇంక నా అట్ట పెన్షన్ డబ్బులు ఇల్లుల గురించి వాళ్ళు ఇస్తేనే కదా మేము అడగకుండా ఉంటాము. ఇవ్వకుండా ఉంటే ఇంక నా చిన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళని ఎట్ట పోషించుకోవాలా? మాకు జీవనాధారం ఏముంది? మాకేమన్నా కై ఉన్నాయా? కాలువలు ఉన్నాయా? ఏమీ లేవు. మేము ఆ పూటకు ఆ పూటకి చేసుకొని తినేవాళ్ళమి. ఎన్ని రోజులని మేము రోడ్ల మీద పడి కాపులు కాసాము. బిడ్డలు ఎక్కువ వస్తున్నా కానీ మేము ఇంకా అట్టే ఉండాలా? ఉన్న వాళ్ళు ఉన్నట్టే ఇది అవుతున్నారు, లేని వాళ్ళు లేనట్టుగానే ఉన్నారు. ఇంకెప్పుడు సార్ మాకు ప్రభుత్వం మారేది? ఇంకెప్పుడు సార్ ఇది ఈ చీడ పీడ పోయేది మాకు? వీళ్ళు ఏమంటే రాజకీయ నాయకుల మీదగా పెట్టుకొని వీళ్ళ కాడికి వెళ్తే వాళ్ళు పంపించారని చెప్పి నన్ను వీళ్ళు వైసీపీ వాళ్ళు అడుగుతుండే, టీడీపీ వాళ్ళ కాడికి వెళ్తే వైసీపీ వాళ్ళు పంపించారని చెప్పి నన్ను టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు. మధ్యలో ఇంక మేము ఎక్కడ సార్ ఉండేది? ఓట్ల ఎలక్షన్లు అప్పుడేనా మేము మనుషులుగా కానొచ్చేది? మిగతా అప్పుడు మేము కానరామా? మేము రోడ్ల మీద పెట్టుకొని బతుకుతున్నాం సార్. దేనికి వచ్చినా కానీ మీరు ఇటు మాట్లాడారని అని చెప్పి నన్ను మా మీద ఇంత కక్ష కట్టి మమ్మల్ని ఇంత ఇది చేస్తున్నారు సార్. మాకేం పట్టించుకోరు అసలు. అసలు ఏమి అడగను కూడా అడగరు. ఏమమ్మా ఇల్లు ఉందా, ఎట్టుంది, ఏంది అని కూడా అడగరు. ఎంత ఇదైనా కానీ వాళ్ళ ప్రభుత్వం బాగుండాలి, వాళ్ళే బాగుండాలి. సార్ కానీ వస్తే సార్తో మమ్మల్ని మాట్లాడినెవరు. మనం మేము అడిగిన దానికి ఇప్పుడు పెన్షన్ డబ్బులు ఆపేశారు మాయి. నిన్న మేము మన మీటింగ్ పెట్టి సార్ని అడిగితేనో ఇప్పుడు ఈ టీడీపీ ఈ వైసీపీ వాళ్ళు ఏమంటే ఈ విధంగా చేసేసారు సార్. నువ్వు పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. మేము అడిగింది ఇల్లుల గురించే. రేషన్ కార్డులో ఇప్పుడు మాకు మా అక్క వాళ్ళది మాది 2 కార్డులు ఉన్నాయి సార్. మా అక్క వాళ్ళ కార్డులోకి మా ఆధార్ నెంబర్లు పోయినాయి. వాళ్ళకి పోయిన దానికి మా అబ్బాయి పేరు అసలు ఎక్కలా ఇంతవరకు. ఇప్పుడు మాకు కార్డు మార్చమని మేము ఎన్ని అప్లికేషన్లు పెట్టుకున్నా కానీ ఇది తారుమారుగా ఉంది, మేము మార్చమని అని అంటారు. మారిస్తే కదా సార్, తల్లిదండ్రులు లేని బిడ్డ ఒక బిడ్డ ఉన్నాడు మా కాడ. జీవన ఆధారం చూపియాలా, మాకు ఏదో ఒక ఆధారం చేయాలి కదా. ఎంతమంది నన్ను ఒకరికి ముగ్గురిని సాకాలని అంటే భర్త లేని నన్ను నేను మాత్రం ఎన్ని రోజులు నేను సాకగలిగాను? ప్రభుత్వం ఏదైనా చేస్తుందనే కదా మా గోడు వెళ్ళిపించుకుంటున్నాము, లేకపోతే మేము ఎందుకు చెప్పుకుంటాము ఈ విధంగా? అదేమన్నంటే ఎండి ఆఫీస్కి రమ్మని అంటే మేము ఎందుకు వెళ్తాం సార్? మేమేం చేసాము? సార్ని అడగటం మేము చేసిన పొరపాటు. అట్ట అనుకుంటే మేము అసలు అడుగున్నాం కదా, ఇటు చేస్తారు నన్ను అనుకుంటే అసలు మేము మాట్లాడను కూడా మాట్లాడం కదా, మా పని లేదు మేము చేసుకుంటాం కదా.
ఇదేమిటని గ్రామ సచివాలయం దృష్టికి బాధితులు తీసుకువెళ్తే మీరు వెళ్లి ఎంపీటీసీని సంప్రదించండి అని సచివాలయ ఉద్యోగుల నుంచి సమాధానం వచ్చింది. గిరిజనులు కదా, ఇక చేసేదేమీ లేక గిరిజనులు మీడియా దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై డిఆర్డీఏపీడీ, జిల్లా కలెక్టర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.
ఈ ప్రభుత్వం మాకైతే ఏమీ చేయలేదు, మీకు మొత్తం చేస్తున్నాం చెందుతున్నాం అంటున్నారు. ఈ ప్రభుత్వం అయితే మాకేమీ చేయలేదు. ఇక్కడ రాజకీయ నాయకులను పోయి అడిగితే మీకు ఫస్ట్ వచ్చినాయి అని చెప్తున్నారు, తర్వాత మీకు అసలు ఏమీ రావటం లేదు, మాకైతే ఏమీ ఇవ్వటం లేదు. మా చెల్లెళ్ళకి, మా అక్కకి అందరికీ పంచాయతీ ఆఫీస్ కాడ పోయి చూస్తే బోర్డు మీద మా పేరు వీళ్ళ పేర్లు ఉన్నాయి. తర్వాత మళ్ళీ మరుసటి రోజు వచ్చి మీకైతే ఏమీ రాలేదు, మీరైతే అర్హులు కాదు, దీనికి ఇళ్ల స్థలాలకి అర్హులు కాదని చెప్తున్నారు. మా గ్రామంలో మా పెద్దలు మాకేమీ చేయటం లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి అయితే మాకు ప్రతిదీ పంపిస్తున్నాం అంటున్నారు, మా దాకా అయితే ఏది రావటం లేదు. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీడియా మిత్రులను కలిసి మేము ఈ మా బాధని వేడుకుంటున్నాము. కలెక్టర్ గారు దయచేసి మాకు న్యాయం చేసేటట్టుగా జరగాలని కోరుకుంటున్నాం సార్.
అప్లికేషన్ చేసుకున్నాము. జొన్న వాళ్ళ తిప్ప దగ్గర వచ్చినాయి అని చెప్పారు. వాలంటీర్ వచ్చి అక్క మీకు ఇల్లులు వచ్చినాయి అని చెప్పి చెప్పిపోయారు. సచివాలయంకి పోయి చూసాము, బోర్డులో మా పేర్లు ఉన్నాయి, వచ్చిన ఇల్లులు అని చెప్పి మేము సంతోషపడ్డాము. బట్ తెల్లారి మరుసటి రోజు మాత్రం అదే వాలంటీర్ వచ్చి అక్క మీ పేర్లు కూడా రాలేదని అని చెప్పేసి పోయాడు. మాకు ఇచ్చాడని చెప్పి మేము అడిగాము అని చెప్పి ఆ అబ్బాయిని వాలంటీర్గా కూడా తీసేశారు. పైనుంచి ఎన్నెన్నో నిధులు వస్తుండే, ఎట్టెట్టో చేస్తుండారు, కానీ మా దాకా అయితే ఏమీ చెందడం లేదు. ఈ పక్కనుండే నాయకులు, మా ఊరు నాయకులు మాత్రం మాకైతే ఏది చెందనీయడం లేదు. 5 మంది ఉంటే 5 ఇల్లులు ఉన్నాయి మాకు. 5 మంది అందరం బాడిగిళ్ళలో ఉన్నమే కానీ ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది లేదు మాకేడ. పైన నుంచి జగనన్న ఎన్నెన్నో పంపిస్తున్నాడు, కానీ మా దాకా అయితే ఏమి రావడం లేదు, ఏం చేరడం లేదు.